ఇక్కడ నేను రాగానే ఫస్ట్ అటు చూడంగానే అందరూ అమ్మాయిలే కనిపిస్తుండ్రు అంటే పేరెంట్స్ వాళ్ళ మమ్మీలను తెచ్చుకునరా లేకపోతే ఉన్నదంతా అమ్మాయిలే ఉండరా అని చూసినా చూడంగా చూడంగా వెనకాల అబ్బాయిలు కూడా ఉన్నారు అప్పుడే అనుకున్నా అంటే ఎట్లా నడుస్తుంది ఇవాళ రేపు అంటే అమ్మాయిలు ఎంత ఫాస్ట్ ఉన్నారు ఎడ్యుకేషన్లో ఎంత ముందు ఉన్నారు అన్నది ఇక్కడ ఇక్కడ నుంచి చూస్తేనే కనిపిస్తుంది అది అట్లనే మెయింటైన్ చేయండి ఒకప్పుడు ఏంటంటే అబ్బాయిల సంఖ్య కూడా ఎక్కువ ఉండేది ఇప్పుడు అమ్మాయిల సంఖ్య పెరుగుతుంది నాకు కూడా ఒక పాప ఫైవ్ ఇయర్స్ నాకు అమ్మాయిలు అంటేనే నాకు కూడా ఎక్కువ ప్రేమ కొంచెం ఎప్పుడైనా అట్లా నా అబ్బాయిలంటే ద్వేషం అని కాదు అమ్మాయిలు అంటే కొంచెం ఎక్కువ ప్రేమ అమ్మాయిలకి ఏంటంటే ఏదైనా తత్తుకునే శక్తి ఉంటది ఏదైనా ఓర్చుకోగలిగే గుణం ఉంటది సర్దుకపోయే గుణం కూడా అమ్మాయిలల్లో ఎక్కువ ఉంటది ఇక్కడ ఉన్న అమ్మాయిలల్లో కూడా అది చాలా కనిపిస్తుంది మీరు మంచి స్కోర్ తెచ్చుకున్నారు ఇక్కడ ఇప్పుడు మీ పిల్లలు ఎంత మంచిగా చదువుకున్నారో అది అందరికి సాధ్యం కాదు చాలా మంది చదువుకోవాలనుకున్నా కానీ వాళ్ళకి ఎక్కదు అయినా చదువే చదువు అనేది మార్కులతోటి డివైడ్ చేసి తక్కువ మార్కులు వచ్చిన పిల్లల్ని వేరేలాగా చూడాలి అన్న దాన్ని కూడా ఎవరు కూడా ఎంకరేజ్ చెయ్యొద్దు చదువు అనేది మన జీవితంలో ఒక భాగం అందులో మంచిగా చదువుకున్న వాళ్ళు మంచి స్థాయికి పోతారు మంచిగా చదువుకున్న వాళ్ళు వేరే దేంట్లోనే సెటిల్ అవుతారు అట్లానే మార్కులను బట్టి ఎవరిని కూడా ఎవరు తక్కువ చేయొద్దు ఎంత వచ్చినా మన పిల్లలు మన పిల్లలే